హైదరాబాద్ నుంచి ఢిల్లీ దాకా వచ్చారు.
ప్రతి ఒక్కరూ కీలకమైనటువంటి నేతలందరూ కూడా స్టేజ్ పై కూర్చుంటారనే విషయాన్ని కూడా ఇప్పటికే స్పష్టం చేస్తున్నారు.
మరి జంతర్ మంతర్లో ధర్నాకు సిద్ధమవుతారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ప్రధానంగా హైదరాబాద్ నుంచి ఢిల్లీ దాకా వచ్చారు.
ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ ఏవైతే 42% కల్పిస్తామని చెప్పి తెలంగాణలో కులగణన చేశాం.
42% రిజర్వేషన్ మీద దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నది. పార్లమెంట్లో కావచ్చు, గతంలో రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా మరి కులగణన అద్భుతమైనటువంటి కులగణన జరిగిందని చెప్పేసి ప్రశంసలు కావచ్చు, ఇవన్నీ కూడా మనం చూసినాం.
ఆ తర్వాత దానికి సంబంధించి పూర్తిగా శాస్త్రీయంగా అన్ని కూడా పూర్తి చేసినప్పటికీ కూడా కావాలనే కేంద్రం ఈ విషయాన్ని వెనక్కి పెడుతుంది అనే విషయాన్ని కూడా ఒకవైపు ప్రభుత్వం పదే పదే ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఏమనిపిస్తుంది ఈ జంతర్ మంతర్ ధర్నా ద్వారా అయినా కేంద్ర ప్రభుత్వం మరి నిజంగా 42% రిజర్వేషన్ బిల్లుకు సంబంధించి పార్లమెంట్లో ఆమోద ముద్ర వేసే అవకాశం కనబడుతుందా?
దానిలో భాగంగానే గత పర్యటనలో తెలంగాణ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఏఐసిసి నేతలకు, అంటే తెలంగాణకు సంబంధించి ఉన్నటువంటి ఈ బిల్లుకి సంబంధించినటువంటి విషయాలన్నిటిపైన కూడా ప్రత్యేకంగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు.
ఈ జంతర్ మంతర్ ధర్నా ద్వారా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే రేవంత్ అన్న ఉన్నాడో ఆ కాంగ్రెస్ పార్టీ ఈ భారతదేశ ప్రజలకు 140 కోట్ల ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. దానికి తెలంగాణ రాష్ట్రమే ప్రప్రథమంగా అయింది. ఎందుకంటే భారత్ జోడో న్యాయయాత్ర ద్వారా మా పెద్దలు రాహుల్ గాంధీ గారు ఏదైతే కులగణన చేసి సామాజిక న్యాయం చేసి అన్ని కులాల ప్రతి ఒక్క కులానికి న్యాయం చేస్తానని అన్న మాటను రేవంత్ అన్న ఒక అగ్రవర్ణం బిడ్డ అయినా కానీ భుజాలకు ఎత్తుకొని దానిని తూచా తప్పకుండా ఒక సంవత్సరం మొత్తం కులగణన చేసి వెనుకబడిన వర్గాలలో 56% ఉన్నారు, వారికి అన్యాయం జరుగుతుందని చెప్పి దాన్ని ఒక అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని రాష్ట్రపతికి పార్లమెంటుకు పంపడం జరిగింది.
ఆ రోజే కోరారు, పార్లమెంట్ లో మీ ఎంపీలందరూ పోరాడాలి, మేము జంతర్ మంతర్లో పోరాటం చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి అదే రోజు స్పష్టం చేశారు. సో దానికి అనుగుణంగానే ఒకవైపు జంతర్ మంతర్లో ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఇప్పటికే బీసీకి సంబంధించినటువంటి నేతలందరూ కూడా ఇక్కడికి చేరుకుంటూనే ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏర్పాట్లు కూడా మనం చూస్తూనే ఉన్నాం. అంటే వాస్తవానికి ఈ రోజు ఢిల్లీలో ప్రధానమంత్రికి సంబంధించినటువంటి ఒక ఇనాగ్రేషన్ కార్యక్రమం కూడా ఉంది.
దీని ఉద్దేశం ఏంటంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది.
కర్తవ్య భవన్ ప్రారంభించబోతున్నారు. ఏదైతే ఢిల్లీకి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక సెంట్రల్ సెక్రటేరియట్ అయినప్పటికీ కూడా ఖచ్చితంగా తమ ధర్నాకు మాత్రం అనుమతి ఇవ్వాలని చెప్పి 2-3 రోజులుగా ఎంపీలు సైతం పోలీసులపై ఒత్తిడి చేశారు.
ఇలా జాతీయ కాంగ్రెస్ పార్టీ నాయకులు మా రాహుల్ గాంధీ గారు కూడా ఏదైతే పెట్టుకున్నాడో దానిని జంతర్ మంతర్ ద్వారా మేము భారతదేశ వ్యాప్తంగా చేయదలిచినాం. దానిలో సక్సెస్ సాధిస్తున్నాం.
ఫైనల్ గా జంతర్ మంతర్లో ఉన్నటువంటి ఈ బీసీ ధర్నా కోసం ప్రత్యేకంగా అనుమతులు కూడా లభించాయి.
ఏ రోజైనా స్వాతంత్రం తెచ్చింది భారతదేశమే, ఆ రోజు రిజర్వేషన్లు తెచ్చింది భారత కాంగ్రెస్ పార్టీ, వ్యవసాయానికి ప్రాజెక్టులు కట్టింది కాంగ్రెస్ పార్టీ.
దానికి అనుగుణంగానే ప్రస్తుతం అయితే దీనికి సంబంధించి మొత్తం ఏర్పాట్లు పూర్తయ్యాయి.
ఇవాళ ప్రతి ఒక్క కార్యక్రమం ఇవాళ 42% రిజర్వేషన్, 50% సీలింగ్ కూడా రిజర్వేషన్ ఎత్తివేయడానికి కాంగ్రెస్ పార్టీ పూనుకున్నది.
మరికొద్దిసేపట్లో అంటే 10 గంటల నుంచి జంతర్ మంతర్లో బీసీలకు 42% రిజర్వేషన్ల బిల్స్ ను కేంద్రం వెంటనే ఆమోదించాలంటూ ఆందోళన ప్రారంభం కాబోతుంది.
దాన్ని జంతర్ మంతర్ కార్యక్రమం ద్వారా మేము ఒక ఎస్టీ వ్యక్తిని, బీసీలు, రెడ్డి, ముస్లిం, అనేక కులాలు, ఒక బీసీలనే కాకుండా ప్రతి ఒక్క కులం కూడా మేము కాంగ్రెస్ పార్టీ యొక్క నిర్ణయం మేరకు, రేవంత్ అన్న నిర్ణయం మేరకు ఇవాళ 2000 3000 కిలోమీటర్ల దూరం కూడా వచ్చి ఇలా భారతదేశానికి ఒక దిక్సూచిగా తెలంగాణ రాష్ట్రం నిలవబడుతుంది.
శ్రావణ్.
దానికి మా గర్వకారణం ఉంది. ఇది సాధించి తీరుతాం కూడా. రాబో భవిష్యత్తులో ఏ పార్టీ అధికారంలో కేంద్రంలో ఉన్నా కానీ 42% అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ అయిపోయింది.
ఎక్కడి నుంచి వస్తారు మీరు? ప్రాపర్ ఎక్కడ మీది, ఏంది, ఎక్కడి నుంచి వస్తారు, ఏ కాన్స్టిట్యూన్సీ నుంచి వస్తున్నారు?
వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గం మా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారు, అక్కడున్న మా లోకల్ లీడర్లు కానీ అందరం కూడా మేము దగ్గర దగ్గర వరంగల్ జిల్లా నుంచే కనీసానికి 1000 మంది వచ్చినాం.
ఓకే, ఎట్లా చూస్తారు ప్రధానంగా కల్వకుంట్ల కవిత మరి ధర్నా చౌక్ లో, తెలంగాణలో ఉన్నటువంటి ఇందిరా పార్క్ ధర్నా చౌక్ లో ధర్నా కూర్చున్నది, మీరేమో ఢిల్లీ జంతర్ మంతర్లో ధర్నా కూర్చున్నారు.
1000 మంది.
కవిత ధర్నాకు మీ ధర్నాకు తేడా ఇది ఏం కనిపిస్తుంది?
అసలు కవిత ధర్నా అంటే సినిమాలలో జోకరు అనుకుంటారు కవితను. ఎందుకంటే ఆమె ఉన్న పార్టీ నుంచి మాట్లాడుతుంది, ఆమె వాళ్ళ అన్న తమ్ములకే వాళ్ళ కొట్లాడింది, ఇంట్లోనే కొట్లాడింది.
चलो तुम्हारा भी ले लिया।
ఇక బీసీల గురించి 10 ఏళ్ళు ఏం చేసింది ఆమె? ఒకసారి ఎంపీగా ఉంది పార్లమెంట్లో, ఒక రోజైనా బీసీల గురించి మాట్లాడిందా? ఎమ్మెల్సీగా ఉంది, ఒక రోజైనా మాట్లాడిందా? వాళ్ళ అయ్యని మాట్లాడిందా? వాళ్ళ అన్నని మాట్లాడిందా? మొత్తం తెలంగాణ యాభై ఆస్తి సంపద దోచుకొని తిని ఇవాళ డ్రామాలు ఆడుతుంది. డ్రామా కవిత తప్ప అన్న ఒకళ్ళు డ్రామా ఆడతాడు, తండ్రి ఒకళ్ళు నాయన, మొత్తం కలవకుండా డ్రామా నడుస్తుంది తెలంగాణ. వారి ఉనికి లేదు. వారి రాబో భవిష్యత్తులో అది సున్నా పార్టీగా అయిపోతుంది, అది తెరమరుగు అయిపోయే పార్టీ తప్ప కవిత డ్రామాను తెలంగాణ ప్రజలు ఎవ్వరు కూడా హర్షించారు.
ఓకే అన్న, ఏం పేరు మీ పేరు? ఏం పేరు?